భారతదేశ స్వతంత్రోద్యమంలో వందేమాతరం ఒక స్ఫూర్తివంతమైన రణ నినాదమని కమిషనర్ రాహుల్ మీనా పేర్కొన్నారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్య మైదానంలో సామూహిక వందేమాతరం గేయాలాపన కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ 150 ఏళ్ల క్రితం బంకిం చంద్ర చటర్జీ భారతదేశపు ఔన్నత్యాన్ని, సామాజిక చైతన్యాన్ని, భౌగోళిక వైవిధ్యాన్ని, భరతమాత శక్తి సామర్థ్యాన్ని వివరిస్తూ అద్భుతమైన పదజాలంతో ఈ గీతాన్ని రాశారన్నారు. నాటి నుంచి ఈ గీతం స్వతంత్ర సాధనా సంకల్పానికి ఊపిరిపోసిందని చెప్పుకొచ్చారు. ప్రతి భారతీయుడి గుండె లోతుల్లోంచి వచ్చిన ఈ యుద్ధనాదం బ్రిటిష్ పాలకులకు నిద్ర లేకుండా చేసిందన్నారు. స్వతంత్ర అనంతరం కూడా ఈ గేయం ప్రతి ఒక్కరిలోనూ నిత్య స్ఫూర్తిని రగిలిస్తుందన్నారు. వందేమాతర గీతం 150 ఏళ్ల సంస్మరణోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా సామూహిక గేయాలాపన కార్యక్రమాలు నిర్వహించుకోవటం సంతోషదాయకమని అన్నారు. అదనపు commissioner PV Ramalingeshwar, deputy commissioner S Venkataramana, అన్ని విభాగాల హెచ్ఓడీలు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 7th నవంబర్కి సుబ్రహ్మణ్యం మైదానంలో మనము రాజమందిరం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వందే మాతరం సాంగ్కి ఇది స్టార్టింగ్కి అది 150 ఇయర్స్ అయింది కాబట్టి ఇక్కడ ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశాము. సిమిలర్గా మొత్తం వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో త్రూ అవుట్ the country అన్ని స్టేట్స్ లెవెల్పై తర్వాత సెంట్రల్ లెవెల్లో PM గారు కూడా ఈ ప్రోగ్రామ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ పరంగా మనము సెలబ్రేట్ చేస్తాము దట్ 1875లో ఈ 7 నవంబర్కి ఆనంద్ నావల్లో ఈ ఫస్ట్ వందే మాతరం సాంగ్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఈ వందే మాతరం సాంగ్కి అందరూ ఫ్రీడమ్ ఫైటర్స్ తర్వాత మన ప్రతి ఒక్క వేరే వేరే ప్రాంతంలో అందరికీ కామన్ ఒక యూనిటీ లాగా సింబల్ జరిగింది. So during the freedom fight కూడా మనం అందరు ఫ్రీడమ్ ఫైటర్స్ పాడారు. ఈ తర్వాత కూడా మనం ఇప్పుడు నేషనల్ సాంగ్ లాగా ఇది సెలబ్రేట్ చేస్తాము. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క స్కూల్లో, కాలేజ్లో, ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్లో మనము ఇది వందే మాతరం పాట పాడతాము. ఈ పాట పాడితే కూడా throughout the various states వేరే లాంగ్వేజెస్ ఉంటే కూడా నా ఒక యూనిటీగా సింబల్ జరుగుతుంది. So to increase this patriotism further next 1 year కూడా ఇది వందే మాతరం మనము ఇది 150 ఇయర్స్ ఉన్నాయి కాబట్టి ఇది మంచిగా సెలబ్రేట్ చేస్తాం.